ఈరోజు V7 channel special స్టోరీలో ఈటెల రాజేందర్ గారి రాజకీయ ప్రస్థానం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఎంపీ ఎలక్షన్స్ లో మల్కాజ్గిరి స్థానం నుంచి బరిలో దిగబోతున్న ఈటెల రాజేందర్ గారి రాజకీయ ప్రస్థానం, తెలంగాణ రాష్ట్రంలో ఈటెల రాజేందర్ గారికి ఉన్న రాజకీయ విలువలు, ప్రజా ఆదరణ గురించి మనం తెలుసుకుందాం. ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షాన్ని అల్లాడించే వాక్చాతుర్యం, ప్రజల కోసం కొట్లాడే నైజం, ప్రజా శ్రేయస్సే లక్ష్యం, నిత్యం ప్రజల కోసమే ఆరాటం, ప్రజా సేవే అంతిమం. అందుకే ప్రజల మనసును గెలిచిన నాయకుడిగా, ప్రజా మద్దతు పొందిన లీడర్గా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేక పేజీ రాసుకున్నాడు. ఆయనే తెలంగాణ ఉద్యమ నాయకుడు, రాజకీయ దురంధరుడు ఈటెల రాజేందర్. ఈటెల రాజేందర్ 1964 మార్చి 22న జన్మించారు. ఆయన హుజూరాబాద్ నియోజకవర్గంలోని కమల్పూర్కి చెందినవాడు. తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్లో జన్మించాడు. రాష్ట్రంలో కరీంనగర్ 5వ స్థానంలో ఉంది. ఇది clock tower, Elgandal fort, deer park, Ujjwal park, lower Manair dam మరియు మరెన్నో పర్యాటక ఆకర్షణలకు ప్రసిద్ధి చెందింది. అతని జీవిత భాగస్వామి పేరు జమున. ఆమె గృహిణి. సందర్భం వచ్చినప్పుడు ఈటెల కోసం రాజకీయ కార్యక్రమాలు నిర్వహించే సత్తా ఉన్న మహిళ ఆమె. ఇక ఆయన మొదటగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి చెందినవాడు. ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం పేరు హుజూరాబాద్. ఈటెలకు ఇద్దరు పిల్లలు. వారి పేరు నితిన్ రాజేందర్ మరియు నీతా రాజేందర్. ఆయన ట్విట్టర్ మరియు ఫేస్బుక్ వంటి కొన్ని సోషల్ మీడియా సైట్లలో అందుబాటులో ఉంటారు. అనుక్షణం అందరికీ అందుబాటులో ఉంటాడు. ఈటెల తండ్రి పేరు పెద్దమల్లయ్య. అతను వృత్తిరీత్యా వ్యాపారవేత్త మరియు రాజకీయ నాయకుడు కూడా. 1984లో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ చేశారు. సుదీర్ఘకాలం పాటు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన నేత ఆయన. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆయన తెలంగాణ రాష్ట్రంలో వైద్య మరియు ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన తెలంగాణలోని ముదిరాజు మహాసభ సభ్యుడు మరియు చీఫ్ కూడా. తెలంగాణ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీగా సంచలనాలు నమోదు చేసింది. రాష్ట్రంలో అది ప్రాంతీయ పార్టీ. దీని అధ్యక్షులు, చైర్పర్సన్ మరియు అధ్యక్షుడు సి చంద్రశేఖరరావు ఉండగా కర్త కర్మగా ఈటెల రాజేందర్ ఉండేవాడు. ఉవ్వెత్తున ఎగసిపడిన ఉద్యమ జ్వాలకు అగ్గి ఆయన. చాలా కాలం పాటు ఒకవైపు అసెంబ్లీలో కొట్లాడుతూ మరోవైపు ప్రజలను సమీకరించి ఉద్యమాన్ని కొనసాగించిన ఉద్యమ నేతగా అందరికీ సుపరిచితుడు. అంతేకాదు, ఒకప్పుడు కేసీఆర్ కు అత్యంత ఆప్తుడు. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆయన తెలంగాణ రాష్ట్రంలో వైద్య మరియు ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన తెలంగాణలో ముదిరాజు మహాసభ సభ్యుడు మరియు చీఫ్ కూడా.
కేసీఆర్కు ఒకప్పుడు కుడి భుజం ఈటెల రాజేందర్. కేసీఆర్ ఢిల్లీలో చక్రం తిప్పితే రాష్ట్రంలో ఈటెల రాజేందర్ అసెంబ్లీలో వాణి వినిపించారు. తొలి శాసనసభ పక్ష నేత ఈటల రాజేందరే. అంతటి నేర్పరి ఇప్పుడు శత్రువయ్యాడు. మంత్రివర్గం నుంచి బర్తరఫ్ అయ్యాడు. అనంతరం టీఆర్ఎస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరారు. తనను తొలగించి అవమానించిన కేసీఆర్ తో ఫైట్ చేశారు.